ఆడవాళ్ళది ఏముంది, ఇంట్లో ఉంటారు, బయట సమాజం తెలియదు. మనమంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు బయట తిరుగుతూ ఉంటాము, 10 మందితో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆడవాళ్ళు ఏముంది, ఇంట్లోనే ఉంటారు, వంటగదిలో వంట చేస్తూ ఉంటారు, ఆ టీవీలో ఉన్న సీరియల్స్ చూస్తూ ఉంటారు. వాళ్ళకి బయట ప్రపంచం తెలియదు, వాళ్ళకి మీరే ప్రపంచం. మీరే ఉన్న ప్రపంచంలో మీరే రెస్పెక్ట్ ఇవ్వకపోతే వాళ్ళకి ఇంకెవరు రెస్పెక్ట్ ఇస్తారు చెప్పండి. మీరు ఒక్కసారి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వటం స్టార్ట్ చేయండి. మీకంటే చిన్నవాళ్ళు కావచ్చు, మీకంటే పెద్దవాళ్ళు కావచ్చు, మేడం అనండి. అదే మగపిల్లలనైతే సార్ అనండి. ఈ యొక్క చిన్న చిన్న పదాలే వాళ్ళలో ఒక తెలియని ఉత్తేజాన్ని రేకెత్తిస్తాయి. దానివల్ల వాళ్ళు ఆటోమేటిక్గా తెలియకుండా మీకు రెస్పెక్ట్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు. ఫేస్ పైన ఎప్పుడు చెరగని చిరునవ్వు అనేది మెయింటైన్ చేయండి. చిరునవ్వుతో ఎప్పుడైనా సరే చెప్పే సమాధానం ఉంటే కనుక ఎదుటి మనిషి ఈజీగా అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నువ్వు చేసిన వంట బాగుంది, నువ్వు కట్టుకున్న శారీ బాగుంది, నువ్వు తీసుకున్న ఆలోచన బాగుంది, నువ్వు క్లీన్ చేసిన ఇల్లు బాగుంది అని చెప్పే చిన్న చిన్న పదాలే ఆడవాళ్ళకి చాలా గొప్పగా ఆనందాన్ని ఇస్తాయి. ప్రేమతో నవ్వుతో ఏదైనా సాధించవచ్చు జీవితంలో. కోపంతో, బాధతోటి, చిరాకుతోటి ఒక మనిషిని బాధ పెట్టి జీవితంలో ఏది సాధించలేము, ఏది సాధించిన వాడు కూడా లేడు.